సమస్తమైనటువంటి హరిహర పుత్ర అయ్యప్ప స్వామి భక్తులకి, హైందవ మహాశయులందరికీ కూడా ఈనాటి పర్వదినం హరిహర పుత్ర అయినటువంటి ఆ అయ్యప్ప స్వామి యొక్క జన్మదినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలుపుకుంటూ, లోకా సమస్త సుఖినో భవంతు. లోకంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ప్రాణకోటి కూడా ఆ స్వామివారి యొక్క దయ వల్ల అనేక విధాలుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి మన స్థానికంగా ఉన్నటువంటి నిజాంపేట గ్రామ అయ్యప్ప సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వామి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ స్థలంలో, ఈ యొక్క క్షేత్రంలో అయ్యప్ప స్వామి యొక్క దేవాలయ నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పంతో వారంతా కలిసి ఇదే పవిత్రమైనటువంటి ఈ స్థలంలో ఈరోజు అయ్యప్ప స్వామి వారి యొక్క ఉత్సవాలు, జన్మదినోత్సవాలు చేయాలని సంకల్పించుకున్నారు. అందులో భాగంగానే అనేక మంది భక్త మహాశయులందరి యొక్క వారి యొక్క సంయుక్తంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఇప్పుడు నిర్వహించుకున్నాం. మరి ఇంత చక్కనైనటువంటి అయ్యప్ప ఈ మన నిజాంపేట గ్రామంలో కూడా సుమారుగా ఒక 60 మంది అయ్యప్ప స్వామి మాలధారణ చేయడం జరుగుతుంది. ఆ యొక్క మాలాధారణ చేసినటువంటి సందర్భంలో కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పడి ఆ మండల దీక్ష ఆ ఊరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దానికి సహకరిస్తూ వారు చేసేటువంటి అనేకమైన పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి వాళ్ళ సంకల్పం ఈరోజు అయ్యప్ప స్వామి యొక్క జన్మదినం కనుక ఈరోజు ఈ క్షేత్రంలో కనుక మనకు పూజ కనుక చేసుకుంటే స్వామివారి యొక్క దేవాలయ నిర్మాణం కూడా నిరాటంకంగా కొనసాగుతూ అనేక మంది భక్తుల సహాయ సహకారాలతో నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళు సంకల్పించుకున్నారు. అందులో భాగంగానే ఇప్పుడే మేము అందరం కలిసి స్వామివారి యొక్క జన్మదినోత్సవంలో భాగంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. అనేకమైనటువంటి అర్చనలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఎంతోమంది భక్తులు కూడా ఈ యొక్క పవిత్రమైనటువంటి దేవతా కార్యంలో పాల్గొన్నారు. మరి వారందరికీ లోకంలో ఉన్న సమస్త ప్రాణకోటికి కూడా ఆ అయ్యప్ప స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మా నిజాంపేట అయ్యప్ప సేవా సంస్థ వారు కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి యొక్క ఈ యొక్క పూజా కార్యక్రమం తర్వాత అందరికీ స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. కనుక సమస్తమైనటువంటి భక్తులు కూడా పాల్గొనాలని చెప్పి మా అయ్యప్ప సేవా సంస్థ ద్వారా అందరికీ కోరుతున్నాం.
స్వామి
స్వామియే శరణమయ్యప్ప.